So thank you so much for this opportunity అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ welcome. At the same time, welcome to all the sponsors and the parents. Little Miss and Mister South India అనేది వెరీ ప్రౌడ్ మూమెంట్ నాకు. Uh, ఈ ఆపర్చునిటీ ఎలా అంటే, it's not like day or two, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ రియల్ గా ఈ ప్లాట్ఫామ్ ముందుకు కావాలి అంటే ఎంత కష్టపడ్డామో మాకే తెలుసు. ఒక జెన్యున్ ప్లాట్ఫామ్ కావాలి అన్న ప్రతి పేరెంట్ కి ఈ రోజు ఇది ఒక ప్లాట్ఫామ్ అవ్వాలనుకున్నాము. Thank you so much Kaushal గారు for this dream come true అనమాట నాకు. అలాగే నాకు ఇలా ఉంది, ఇలా చేయాలి అనుకున్నప్పుడు సపోర్ట్ చేసిన పిల్లర్స్ ఎవరైతే ఉన్నారో, ఆల్ the women ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక సాక్ష్యం అనమాట. Thank you so much each and every one. And అంటే పేరెంట్స్, టూ మంత్స్ ప్రాజెక్ట్ ఇది. ఆ, ప్రతి కొన్ని వేల మంది పేరెంట్స్ తో మాట్లాడాను. కొంత వాళ్ళ బాధ అంటే లైక్ ప్రతి మాటల్లో కూడా ఆ, చాలా మందికి మనీ పే చేసాము, వాళ్ళు ఆపర్చునిటీ ఇస్తామన్నారు అండ్ అలా మోసపోయామని చెప్పిన బాధలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళందరూ విని ఓపిక్గా వాళ్ళ ఫీడ్బ్యాక్స్ అన్ని తెలుసుకున్న తర్వాత దానికి మనం ఏం చేయగలము అని కౌశల్ గారితో డిస్కస్ చేసినప్పుడు వచ్చిన ప్లాట్ఫామే Little Miss and Mister South India. అలాగే పేరెంట్స్, కిడ్స్ తో పాటు డిజైనర్స్ కూడా ఒక ప్లాట్ఫామ్ అన్నమాట ఇది. సో ప్రతి ఒక్కటి కూడా చాలా ప్లాన్ గా ఏం చేస్తే బాగుంటుంది, ప్రతి ఒక్కరికి బెనిఫిట్ ఇవ్వాలి అని ఆలోచించి తీసుకున్న డెసిషన్. అండ్ యా, దానికి ఈ రోజు విజయవాడ, వైజాగ్, తిరుపతి, హైదరాబాద్, అలాగే బెంగళూరు, చెన్నై ప్రతి చోట ఆన్లైన్, ఆఫ్లైన్ ఆడిషన్స్ చేసాము. మీరు చూసే ఉంటారు. చాలా గ్రాండ్ సక్సెస్ అయ్యాయి అన్ని కూడా. అందులో నుంచి కొంతమంది పిల్లల్ని ఫిల్టర్ చేసుకొని ఈ రోజు twenty four, twenty fifth, twenty six and twenty seven చేయబోతున్నాం అనమాట. This very big event. దానికి సపోర్ట్ చేసిన ప్రతి పేరెంట్ కి, స్పాన్సర్స్, ముఖ్యంగా కౌశల్ గారికి thank you so much.
మా ఈ ఆ, చిన్న Little Miss and Mister South India press conference కి విచ్చేసిన పాత్రికేయులకు, మీడియా వాళ్ళకి, ప్రింట్ పెద్దలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. And thank you so much for coming to cover this wonderful genuine platform ని కవర్ చేయడానికి వచ్చిన ప్రతి పాత్రికేయులకు thank you. And Before we start, I would like to tell very few things about uh, behind this event అన్నమాట. సో నా కెరియర్ ఒక మోడల్ గా స్టార్ట్ అయింది. సో నేను టూ ఇయర్స్ ఉన్నప్పుడు బెస్ట్ బేబీ అవార్డ్ వచ్చింది. తర్వాత when I was eighteen, Andhra Pradesh నుంచి గ్రాండ్ మిస్టర్ ఇండియాలో ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాను. అండ్ తర్వాత films, serials and finally Bigg Boss, ఇలాగా ఒకటి ఒకటి అచీవ్ చేసుకుంటూ వచ్చాను. బట్ నా దగ్గరికి వస్తున్న పేరెంట్స్ లో, I mean, full time modelling కాకుండా ఒక part time modelling agency run చేస్తూ ఉన్న టైంలో చాలా మంది పేరెంట్స్ వాళ్ళకి జరిగిన అన్యాయాలు కానీ, వాళ్ళకి జరిగిన చీటింగ్స్ కానీ, ఆ స్కామ్స్, ఫ్యాషన్ స్కామ్స్ కానీ నా దగ్గర తీసుకురావడం జరిగింది. సో అవన్నీ విని వీళ్ళ కోసం ఒక మంచి వండర్ఫుల్ ప్లాట్ఫామ్, జెన్యున్ ప్లాట్ఫామ్ తీసుకురావాలి. ఈ ప్లాట్ఫామ్ తో ఇలాంటి చిన్న చిన్నవన్నీ తుడిచిపెట్టుకుపోయి ఒక జెన్యున్ ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేసి కిడ్స్ కి వాళ్ళ ఫ్యూచర్ కి ఒక జెన్యున్ ప్లాట్ఫామ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ Little Miss and Mister South India create చేయడం జరిగింది. సో మేము అనుకున్నట్టుగానే అసలు ఊహించలేదు. అండ్ ఫస్ట్ ఆడిషన్స్ లోనే we got around one hundred kids reach అవడం జరిగింది. అందులో we audition almost like seven hundred kids. The huge response in South India. And అందులోంచి త్రీ హండ్రెడ్ కిడ్స్ ని we call for pre finals అనమాట. అండ్ ప్రీ ఫైనల్స్ లో ఉన్న త్రీ హండ్రెడ్ కిడ్స్ కూడా నా దృష్టిలో విన్నర్సే. ఎందుకంటే కిడ్స్ కి చదువుతో పాటు, వాళ్ళ చదువు ఒత్తిడితో పాటు వాళ్ళకి ఒక రిలీఫ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ రిలీఫ్ కోసమే వాళ్ళు స్పోర్ట్స్ ఎంత అవసరమో దాంతో పాటు ఈ ప్యాజెంట్స్ కూడా అంతే అవసరం. దానివల్ల వాళ్ళకి కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది, వాళ్ళకి డిసిప్లిన్ పెరుగుతుంది, అలాగే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మారుతుంది. అండ్ పెద్ద అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు జెన్యున్ గా కాన్ఫిడెన్స్ గా మాట్లాడే ఒక ధైర్యం వస్తుంది అనమాట. నేను చిన్నప్పటి నుంచి చేసిన ప్యాజెంట్సే నన్ను ఈ రోజు ఇలా తయారు చేసింది, బిగ్ బాస్ లో విన్నర్ గా నిలబెట్టింది. అలాగే కిడ్స్ కూడా ఇప్పటి నుంచి చదువుతో పాటు, ఆ చదువు ఒత్తిడితో పాటు ఒక రిలాక్స్మెంట్ కోసం ఈ kind of pageants very very important. Especially confidence build చేయడానికి. చాలా మంది కిడ్స్ లో ఏంటంటే పేరెంట్స్ పక్కన లేకపోతే they cannot go outside and ఒక స్కూల్ వేదిక మీద స్పీచ్ ఇవ్వలేని పరిస్థితి, అలాగే ఒక నలుగురు మధ్యలో వెళ్ళి మాట్లాడలేని పరిస్థితి. ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ ప్యాజెంట్స్ వలన they will build confidence. ఆ కాన్ఫిడెన్స్ లైఫ్ లో వాళ్ళు ఎదగడానికి, జీవితంలో ఇంకా ఉన్నతమైన స్థానానికి చేకూరడానికి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇవన్నిటి దృష్టిలో ఉంచుకుని I create this platform. నా దృష్టిలో గెలుపు ఓటములు ముఖ్యం కాదు, గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ఇక్కడ వరకు కిడ్స్ రావడమే నా దృష్టిలో పెద్ద విజయం సాధించినట్టు. I'm very happy for that.
సో కిడ్స్ కి డే వన్ నుంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతోనే I created. As you know that Hyderabad లో నేను ఎప్పుడైతే వచ్చానో, when was eighteen years, అప్పుడు నేను రాజకుమారుడు సినిమా చేస్తున్నప్పుడు మహేష్ బాబు గారితో ప్రతి మోడల్ నా దగ్గర వచ్చి షూటింగ్ లో కలుస్తున్నప్పుడు మహేష్ బాబు గారు ఆస్ట్రేలియాలో చేసిన ఒక song patch work ocean park లో చేయాలి, మీ మోడల్స్ వస్తారా అంటే నేను ఆ మోడల్స్ అడగడం, వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఓకే అనడం జరిగింది. ఎప్పుడైతే మహేష్ బాబు గారి సినిమాలో ఒక సాంగ్ చేస్తున్నారు అన్నది వెంటనే హైదరాబాద్ లో ఉన్న మోడల్స్ అందరికీ నేను ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది. అలాగా హైదరాబాద్ లో first modelling agency in nineteen ninety eight ninety nine start చేయడం జరిగింది అట్ సోమాజిగూడ. సో అప్పటి నుంచి తర్వాత తమ్ముడు ఫిలిం కి కంప్లీట్ కాస్టింగ్ పవన్ కళ్యాణ్ గారు నా పక్కన కూర్చోబెట్టుకుని మొత్తం నా చేత చేపించుకున్నారు. అప్పటి వరకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక జూనియర్ ఆర్టిస్టులు, బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు ఉండేవారు. తమ్ముడు ఫిలిం తో ఒక కలర్ఫుల్ మోడల్స్ ని సినిమా అంతా పెడితే ఎంత అందంగా ఉంటుందో తమ్ముడు సినిమా is example. తర్వాత I did complete casting for తమ్ముడు, తర్వాత ఖుషి, బద్రి, ఎవ్రీథింగ్ సోలో హ్యాండెడ్లీ నేను మొత్తం కాస్టింగ్ హ్యాండిల్ చేయడం జరిగింది. సో అలాగే స్టార్ట్ అయిన నా మోడలింగ్ ఏజెన్సీ జర్నీ తర్వాత ఎంతో మంది మోడల్స్ కి నేను ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు హీరోయిన్స్ గా మారారు చాలా మంది, there so many. And Tamannaah గారితో ఫస్ట్ యాడ్ ఫిల్మ్ నేను డైరెక్ట్ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. బట్ తర్వాత నేను యాక్టింగ్ లో బిజీ అయిపోయి తర్వాత బిగ్ బాస్ తర్వాత ఒక ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేసుకున్న తర్వాత కిడ్స్ అందరికీ ఒక మంచి ప్లాట్ఫామ్ ఇద్దాం ఉద్దేశంతో ఈ ప్యాజెంట్ జరుగుతుంది. ఇండియాలో మిస్ ఇండియా ఎంత పాపులరో కిడ్స్ దృష్టిలో ఈ Little Miss and Mister South India అంత పాపులర్ అవబోతుంది. And season one is going to happen December twenty seventh at Shaurya Convention Hall, Police Lines, Yousufguda. So ఇక్కడ ఎవరైతే కిడ్స్ క్రౌన్స్ సాధించ సాధించి వాళ్ళ లైఫ్ లో ఒక పెద్ద అచీవ్మెంట్ సాధిస్తారో ఉన్న కిడ్స్ అందరిలోని the best one male and one female kid ని నెక్స్ట్ ఇయర్ జరగబోయే ఇంటర్నేషనల్ కిడ్స్ ప్యాజెంట్ లో ఇండియా తరఫున రిప్రజెంట్ చేసే బాధ్యతను కూడా నేనే తీసుకుంటున్నాను అనమాట. సో నైన్టీన్ సిక్స్టీ త్రీలో రీటా ఫారియా మన ఇండియాకి మిస్ ఇండియా క్రౌన్ తీసుకొచ్చి ఉండకపోతే ఈ రోజు ఇండియాలో ఇంతమంది మిస్ ఇండియాస్, ఇంతమంది బ్యూటీ ప్యాజెంట్ మీద మక్కువ చూపించే వాళ్ళు కాదు. అండ్ ఎప్పుడైతే ఐశ్వర్య రాయ్ గారు, సుష్మితా సేన్ గారు నైన్టీ ఫోర్ లో క్రౌన్ తెప్పించి ఉంటే తెప్పించిపోయి ఉంటే ఇప్పుడు ఇండియాలో modelling or acting or beauty pageants మీద ఇంత మక్కువ ఉండేది కాదు. ఎప్పుడైతే ఇండియాలో Two thousand year లో when we got Diana Hayden, Miss Universe, Priyanka Chopra Miss World, and Dia Mirza, Hyderabadi అమ్మాయి, my friend, got Miss Asia Pacific సాధించారు. అప్పటి నుంచి ఇండియాలో ఒక బూమ్ పెరిగింది మోడలింగ్ మీద. అందుకనే ఒక ఆడిషన్ జెన్యున్ గా పెట్టినప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ కిడ్స్ register అయ్యారు అంటేనే it's big platform for everyone. నా కెరియర్ లో పదిహేను సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసిన మోడలింగ్ కెరియర్ ని నాతోనే పెట్టుకోకుండా, నేను నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ ని, నేను నేర్చుకున్న కళని పది మందికి చెప్పడమే నా బాధ్యత. అందుకనే ఇంతమంది కిడ్స్ ని నేను ఒక ఫ్యూచర్ మోడల్స్ గా, ఫ్యూచర్ స్టార్స్ గా తీర్చిదిద్దబోతున్నాను. So that's why I created this platform. And along with this, Little Miss Little Miss and Mister South India day one నుంచే కిడ్స్ అందరికీ ఒక రన్వే ఎక్స్పీరియన్స్, ఒక ఫ్యాషన్ ఎక్స్పీరియన్స్ రావాలన్న ఉద్దేశంతో డే వన్ నుంచే కిడ్స్ ప్యాజెంట్ తో పాటు Little India Fashion Week, Fashion Times అనే ఒక రన్వే ప్లాట్ఫామ్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఈ రన్వే ప్లాట్ఫామ్ డే వన్ నుంచి కిడ్స్ కి రన్వే ఫ్యాషన్ షోస్ లో అనుభవం రావాలనే ఉద్దేశంతో ఈ లిటిల్ ఎల్ఐఎఫ్టి లిఫ్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ లిఫ్ట్ కి అలాంగ్ విత్ కిడ్స్ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, సౌత్ ఇండియాలో ఎంతో మంది టాలెంటెడ్ డిజైనర్స్ ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ప్రతి ఊర్లోని they know how they are famous, but వాళ్ళకి బయటికి రావడం, ఎలివేట్ వాళ్ళని ఎలా చేసుకోవడమో తెలీదు. ఒక పెద్ద ప్లాట్ఫామ్ మీద వాళ్ళని వాళ్ళు చూపించుకోవడం తెలియదు అనమాట. సో అలాంటి ఒక talented designers in Andhra Pradesh and Telangana and Bengaluru and Chennai, everywhere వాళ్ళందరినీ వెతికి the best designers ని తీసుకొచ్చి మీ ముందు నుంచోబెట్టడం జరిగింది. వాళ్ళే వీళ్ళంతా అనమాట. These all wonderful designers. అంటే ఈ వేదిక జస్ట్ పిల్లలు మాత్రమే కాదు, టాలెంటెడ్ ఉమెన్ ఆంటర్ప్రెనర్స్ అందరికీ కూడా ఒక వేదిక అవ్వాలని చెప్పి, వాళ్ళందరిలో ఉన్న టాలెంట్ ని బయటకు తీయాలని చెప్పి, ఇక్కడ ఉన్న ప్రతి ఉమెన్ వెనకాల ఒక హిస్టరీ, ఒక స్ట్రగుల్, ఒక అచీవ్మెంట్ ఉందన్నమాట. వాళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళే. సో ఫ్రమ్ the Nannapaneni గారు, I mean, she our veteran designer. ఆవిడ లైఫ్ లో ఇంకా జీవితంలో నేను సాధించాల్సింది చాలా ఉంది అని చెప్పి ఇప్పుడు కూడా నాకు ఒక ప్రత్యేకతను క్రియేట్ చేసుకుని she entered in this fashion week అనమాట. సో thank you Nannapaneni గారు. అండ్ అమూల్ అమూల్ డిజైన్స్ అమూల్య గారు, ఆవిడ ఫస్ట్ నుంచి నేర్చుకున్న ప్రతి కళని, చిన్నప్పటి నుంచి నేర్చుకున్న కళని ఇప్పుడు చూపించబోతున్నారు. అలాగే from Kurnool, Apple Designs from Kurnool, Apple Boutique, and Pranitha గారు and came all the way from Kurnool. She very talented designer from Kurnool అనమాట. అండ్ మా రామల sponsor, silver jewellery sponsor Himaja garu, and she was there with us, and Avan Srivani Reddy garu for giving us wonderful makeup and complete salon. And మా photography partners Panchavarna Creation Photography and Panchavarna Photography Pranitha garu and Sridevi garu, thank you so much. And my dear friend and ఈ షోకి ఒక సెంటర్ పిల్లర్ గా వ్యవహరిస్తున్న my friend and the famous host for Telugu television and none other than our anchor Ravi. Ravi is here. I would like to call uh, Anchor Ravi on stage. So he is the center pillar of this show అన్నమాట. సో షో ఎప్పుడైతే త్రీ మంత్స్ ముందు నేను అనుకున్నానో, త్రీ మంత్స్ ముందే బ్లాక్ చేయడం జరిగింది. He's a very busy host at present. So Ravi shoot మధ్యలో వచ్చాడు మనల్ని అడ్రస్ చేస్తూ ఫ్యూ వర్డ్స్ మాట్లాడడానికి. So I would like to hand over this mic to dear friend Ravi to speak few words to the press.
వేరే షూట్ లో స్టక్ అయిపోయి యాక్చువల్లీ తొందరగా వద్దాం అనుకున్నా, కొన్ని కొంచెం లేట్ అయిపోయింది. Thank you so much. Stage మీద ఉన్న పెద్ద వాళ్ళందరికీ హలో అండి, హలో అండి, అందరికీ నమస్కారం అండి. అండ్ యా, కొంచెం టీవీకి యాంకర్ కి కొంచెం దూరం ఉన్నావు అని అనుకుంటే ఈ సమయంలో, అంటే నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ లైఫ్ కి వెళ్దాం, సినిమాలో వెబ్ సిరీస్ చేద్దాం అనే ఈ ట్రాన్సిషన్ పీరియడ్ లో ఉన్నాను. అన్న ఫోన్ చేసి ఇట్లా ఉంది నువ్వు చేయాలి అంటే, నేనైతే ఖచ్చితంగా నేనే చేయాలి కదా అన్నాను. మళ్ళీ యూట్యూబ్ తిరిగి వస్తున్నాను ఓన్లీ ఫర్ కౌశల్ అన్న అండ్ మా వదిన. Thank you so much for making me very important part of your journey అన్న. I know ఇది నీకు ఎంత special, this is like your baby, and being a small part of this wonderful, beautiful, big, large stage stage and దీంట్లో first time I'm making my daughter walk the ramp. So it's it's very special moment. And మా వదినతో పాటు నా మా ఆవిడ కూడా చేస్తా అంటుంది ఇప్పుడు. So my whole family is associated with Kaushal అన్న and his family. Really feels special, really feels nice and nice. And చిన్నపిల్లలతో ఎప్పటి నుంచో అనుబంధం, డీజీ చేసినప్పటి నుంచి చిన్నపిల్లలతో అనుబంధం ఉండేది. అండ్ ఇప్పుడు ఇంకా క్లోజ్ అవుతుంది. Wishing everyone, all the participants ఎవరైతే చేస్తున్నారో, స్పాన్సర్స్, వాళ్ళందరికీ స్పెషల్ గా thanks. And I'm also looking forward for the twenty seventh evening. Blast ఉండబోతుంది, ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉండబోతుంది. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేసినా అంతకు మించి ఉండబోతుంది. Because దీని వెనకాల ఉంది the star Kaushal Manda. Thank you so much for being a part of it అన్న. Thank you so much అన్న. అండ్ మరోసారి I'm really sorry for coming late.
Founder of Sky Dream Travels. Thank you, Kaushal Garu and Neelima Garu, for making this stage and uh, for giving this opportunity to throughout this, these many people to know about Sky Dream Travels. Thank you so much.
Five sisters come together to represent our Label as Rukmini Devi. Uh, thank you for uh, giving this opportunity, Kaushal Garu, at uh, Little Miss and Mister South India to represent our costumes at uh, this is our first runway show, and uh, we are excited to showcase our uh, costumes on twenty-seventh of this December.
ఆ, నా పేరు మహాలక్ష్మి అండ్ సిరి గణేష్ ఎంబ్రాయిడరీ మిషన్ అనేది ఒక కళ. సో అది ఎంతో మంది విమెన్స్ కి చాలా పెద్ద ప్లాట్ఫామ్ అవుతుంది అది.
And showing a route. So we are feeling proud today to be a partner of this. Thank you. Thank you very much.
మేము ఈ ఫోటోగ్రఫీలో ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నాము. బట్ మోడలింగ్ లో కౌశల్ గారి ద్వారా మేము ఇందులోకి ఎంటర్ అవడం అనేది మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. I'm really very thankful to Kaushal గారు, నీలిమా గారు అండి.
నేను శ్రీవాణి రెడ్డి దొడ్డ. లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి నేను సలూన్ ఫీల్డ్లో ఉన్నాను. అండ్ సలూన్స్ అండ్ ఆ సలూన్స్లో స్కిన్ ఇష్యూస్ అన్ని చూసి, లైక్ ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ తీసుకురావాలని క్లినిక్ నాలాంటి ఎంతో మంది ఉమెన్స్కి మంచి ఎంపవర్మెంట్ ఇవ్వాలి, వాళ్ళకి ఒక సపోర్ట్గా నిలబడాలి అన్న గోలే నాది మెయిన్గా. సో దీనికి సపోర్ట్ చేసిన నీలిమా అక్కకి అండ్ కౌశల్ సార్కి చాలా thank.
Good afternoon to all. I'm Pranitha Reddy. అక్కడే చూపించకుండా కౌశల్ గారు, నీలిమ గారు మాకు ఇంత మంచి అవకాశం లిఫ్ట్ నుంచి ఇచ్చారు. సో ఇది క్రియేట్ చేయడమే చాలా మంచిగా ఉంది. అంటే పిల్లలకు కానీ మీ కిడ్స్ మా డిజైన్స్ అందరికీ చూపించడానికి కూడా ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి ఆ, కౌశల్ గారికి, నీలిమ గారికి మరొకసారి thank you so much.
Amul Designer Boutique. Thank you so much, sir, మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ప్రతి ఒక్క ఫ్యాషన్ డిజైనర్ కి ఒక డ్రీమ్ ఉంటదండి.
నా పేరు రామాల హిమజ. పల్లిలో మా స్టోర్ ఉంది. నీలిమా గారిని అప్రోచ్ అయ్యి ఇంకా గ్రాండ్ సక్సెస్ గా మేము ఇంకా బ్రాంచెస్ ఓపెన్.